ఉన్న పరిస్థితికి తగినట్లుగా దేవుడు మాట్లాడిన సందర్భాలు ఎన్నో అండి. అండ్ ఇంకొక మాట కూడా చెప్పగలను, ఆ ప్రార్థన గదిలోనికి నేను ఒక పిల్లిలా వెళ్ళుండొచ్చు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయనిచ్చిన ఆ వాగ్దానము, ఆయనిచ్చిన ఆ మాట, ఆయనిచ్చిన ఆ ప్రత్యక్షత పొందుకున్న తరువాత నా ప్రార్థన గదిలో నుండి నేను పులిలాగే బయటకు వచ్చా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వాయ్? ఎందుకు? అది సృష్టికర్త, సమస్తమును నిర్వహిస్తున్న దేవుడు, జగద్రక్షకుడు, రాజులకు రాజు. ఇప్పుడు సింహాసనం మీద ఉండి ఎప్పటికీ సింహాసనం మీద ఉండే రాజుల రాజు పలికిన మాట కాబట్టి ఆయన మాట తీసుకొని వచ్చేటప్పుడు మేము మామూలుగా రానండి, చాలా నిబ్బరంగా, చాలా సంతోషంగా, చాలా ధైర్యంగా, చాలా కాన్ఫిడెంట్గా వచ్చాను. అలాంటి సందర్భాలు ఎన్నో నా జీవితంలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏలీ యాజకుడు సమూయేలుకు నేర్పిస్తున్నాడు, Samuel, this is how you need to respond to God's voice. Next time you hear your name, నీ పేరు మళ్ళీ పిలవడం, దేవుడు పిలవగానే ఇలా రెస్పాండ్ అవ్వయ్యా. యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము. ప్రార్థన అంటే prayer is not just expecting God to be available to hear to us. ప్రార్థన అంటే ఎప్పుడు దేవుడు నా కోసం రెడీగా చెవు అలాగా చెవి ఒగ్గి వింటూ రెడీగా నా అప్లికేషన్ తీసుకోవడానికి ఉండడమే అని ఎక్స్పెక్ట్ చేయడమే కాదు, కానీ ప్రార్థన అంటే making our self available to be able to receive what God has to say. ప్రార్థన అంటే ఏంటి? నువ్వేం చెప్తావో అది వినడానికి, అది చేయడానికి ఇదిగో నేను సంసిద్ధంగా ఉన్నాను ప్రభు అని చెప్పడము ప్రార్థన. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థన దేవుడు విశ్వాసికి ఇచ్చిన ఒక శ్రేష్టమైన ఆయుధం అండి, కరెక్టే. ప్రార్థన చేసేటప్పుడు అనాలోచితంగా చేయడానికి వీలు లేదు. వెయిన్ రిపిటీషన్స్, వ్యర్థంగా మాటలను మళ్ళీ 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 రిపీట్ చేస్తూ నాకేం గుర్తురావట్లేదు, ఏం చేయాలి అందుకని నాయన తండ్రి తండ్రి అనడం కాదు. Being very very intentional, being very focused, చాలా ధ్యాస ధ్యానము ప్రభు మీద పెట్టి నువ్వేం చెప్తావయ్యా, నువ్వేం చెప్తావో నేను వినడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వేం చెప్తావో ఆ ఆజ్ఞను శిరసావహించడానికి సిద్ధంగా ఉన్నానని దేవునితో చెప్పడమే ప్రార్థన. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పటి వరకు ఆ రకంగా ప్రార్థన చేయకపోతే ఇప్పటి నుంచైనా చేద్దామండి, అప్పుడు ఇంకా లోతైన ఆత్మీయ జీవితంలోకి వెళ్ళినట్లు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు పేతురు యొక్క దోణెను ఆయన పని కొరకు ఉపయోగించుకున్న తర్వాత పేతురు దోణితో యేసు ఒక మాట అంటారు కదా, ఈ దోణెను లోతునకు లోతునకు నడిపించి నేను చెప్పిన దగ్గర వల వెయ్యయ్యా, అక్కడ వస్తాయి చేపలు.
నడిపించు.
విశ్వాసులుగానే ఉంటున్నామే, సంఘానికి వస్తున్నామే, రక్షణ పొందామే, ప్రార్థనకి ఎందుకు జవాబు రావట్లేదు, దేవుడు ఇంకా నాకు దగ్గరగా ఉన్నట్లు నాకు ఎందుకు అనిపించట్లేదు, why God seems far away, ఎందుకంటే లోతుకి వెళ్ళట్లేదు మనం.